ఈరోజు ఏదైనా కూడా నాకు తెలిసి ఇప్పుడు కూర్చున్నాం మనం మనం కూర్చున్న ఇల్లు కానీ, నేను తినే తిండి కానీ, ఇది నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన బ్యూటిఫుల్ హెల్త్ ఇచ్చారు, బ్రహ్మాండమైన హెల్త్ ఇచ్చారు. మా మా అమ్మ మా నాన్నగారు చేసుకున్న పుణ్యం, ఆ ఆ- ఆ- ఆ పుణ్యాలే నాకు ఈరోజు కాపాడుతుందనే ఫీలింగ్ నాకు. నా దైవం రామారావు గారు, ఆయన ఆశీస్సులు ఎప్పుడూ, అలాగే నా అభిమానులు. ఈ నలుగురిలో ఏది మైనస్ అయినా కూడా నేను ఈరోజు ఇది కాదేమో, ఇలా ఉండేవాడిని కాదేమో అనే ఫీలింగ్ నాకు, భయంకరమైన ఫీలింగ్ నాకు. ఎందుకు ఏ సంబంధం లేకపోయినా కూడా వాళ్ళు ఎందుకు అంత బాధ్యతగా ఫీల్ అవ్వాలి అంటే ఇష్టం, సొంత కుటుంబం మీద ఉండే ఇష్టాన్ని మించే ఇష్టం అది.
అవును.
మరి మరి నేనేం చేయాలి వాళ్ళకి? అంత ఇష్టపడే వ్యక్తుల్ని మనం అంతే ఇష్టంగా అంతే జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది వాళ్ళ ప్రాణం అవ్వచ్చు, అది వాళ్ళు పడే బాధ అవ్వచ్చు. సో it's mostly వీళ్ళందరినీ సాటిస్ఫై చేశాను అనే ఆనందం ఎక్కువ ఉంది నాకు.